Jani master తప్పొప్పుకున్నాడా? Assistant choreographer జానీపై చేసిన ఆరోపణలన్నీ నిజమేనా? పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో ఏం చెప్పారు? జానీకి ఆ అమ్మాయికి మధ్య ఏమేం జరిగింది? జానీ మాస్టర్ కేసులో తర్వాత ఏం జరగబోతోంది?
జానీ మాస్టర్పై నమోదైన అత్యాచార కేసులో పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. మూడు రోజులు అజ్ఞాతంలో ఉన్న జానీ మాస్టర్ గోవాలో ఉన్నట్లు పోలీసులు ట్రాక్ చేశారు. అనంతరం పోలీసులు అక్కడకు వెళ్లి ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. గోవా స్థానిక కోర్టులో ఆయన్ను ప్రవేశపెట్టి పీటీ వారెంట్ తీసుకుని హైదరాబాద్ తీసుకొచ్చారు. వైద్య పరీక్షల అనంతరం ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరచగా కోర్టు ఆయనకు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. అటు జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్ట్లో కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. నేరాన్ని జానీ అంగీకరించినట్లు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పేర్కొన్నారు. దురుద్దేశంతోనే జానీ ఆమెను అసిస్టెంట్గా చేర్చుకున్నారని పోలీసులు రిపోర్ట్లో రాసుకొచ్చారు. రెండు వేల ఇరవైలో ముంబైలోని హోటల్లో జానీ యువతిపై లైంగిక దాడికి పాల్పడినట్లు పొందుపరిచారు. లైంగిక దాడి జరిగినప్పుడు బాధితురాలి వయస్సు పదహారేళ్లని పోలీసులు తెలిపారు. నాలుగేళ్లుగా బాధితురాలిపై పలుమార్లు జానీ లైంగిక దాడి చేశాడని రిపోర్ట్లో పేర్కొన్నారు. విషయం బయటకు చెబితే సినిమా ఆఫర్స్ రాకుండా చేస్తానని బెదిరించినట్లు పోలీసుల రిమాండ్ రిపోర్ట్లో ఉంది. తన పలుకుబడిని ఉపయోగించి బాధితురాలికి సినిమా ఛాన్సులు రాకుండా అడ్డుకున్నట్లు కూడా అందులో పేర్కొన్నారు. జానీ భార్య కూడా బాధితురాలిని బెదిరించిందని అందులో పొందుపరిచారు పోలీసులు. మరోవైపు జానీ మాస్టర్పై పోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు కావడంతో రంగారెడ్డి జిల్లా కోర్టులో జానీ మాస్టర్ తరపు న్యాయవాది బెయిల్ పిటిషన్ వేసినట్లు సమాచారం. అయితే జానీ మాస్టర్పై పోక్సో యాక్ట్ రెండు వేల పన్నెండు కింద five I read with six నమోదు చేశారు. సాధారణ కేసులతో పోలిస్తే పోక్సో చట్టం కింద అరెస్టైన నిందితులకు బెయిల్ దొరకడం కొంచెం కష్టమే. పోక్సో యాక్ట్ కింద నేరం రుజువైతే వారికి జీవిత ఖైదుగా పది సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాల వరకు కఠిన శిక్ష విధిస్తారు. పదహారేళ్లలోపు బాలికపై అత్యాచారం జరిగితే కనీస శిక్షగా పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు జైలు, యావజ్జీవ కారాగార శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి జానీ మాస్టర్ అక్టోబర్ మూడు వరకు జైల్లో ఉండాల్సిందే. ఆ తరువాత పోలీసులు ప్రవేశపెట్టే సాక్ష్యాలు, కేసులో తీవ్రత ఆధారంగా జానీకి బెయిల్ వస్తుందా రాదా అనేది కోర్టు తేలుస్తుంది. అటు ఈ కేసుకు సంబంధించి పోలీసులు కస్టడీ పిటిషన్ వేసే అవకాశముంది. జానీ పోలీస్ కస్టడీలోకొచ్చిన తరువాత ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు వెలుగులోకొచ్చే అవకాశముంది.
మధ్యప్రదేశ్కు చెందిన ఓ అమ్మాయి రెండు వేల పదిహేడులో ఢీ షోలో పాల్గొనగా ఆ షోకి జడ్జిగా జానీ మాస్టర్ ఉన్నారు. ఆమె ప్రతిభ చూసిన అనంతరం తన వద్ద డాన్స్ అసిస్టెంట్గా అవకాశం ఇప్పిస్తానని జానీ హామీ ఇచ్చారు. అలా రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ యువతి ఆయన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తోంది. ఈ క్రమంలో తనను లైంగిక వేధింపులకు గురిచేశాడని జానీ మాస్టర్పై యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తాను మైనర్గా ఉన్న సమయంలోనే హోటల్లో తనపై అత్యాచారం చేశారని యువతి రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేసింది. అక్కడ జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి అనంతరం నార్సింగి పిఎస్కు కేసు బదిలీ చేశారు. దీంతో జానీపై పలు సెక్షన్ల కింద కేసు నమోదైంది. అలాగే పోక్సో యాక్ట్ కింద పోలీసులు కేసు నమోదు చేశారు.